నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మంత్ర రహస్యంలో ఎన్నో సమస్యలకి చక్కటి సులభమైన మంత్రాలతో ఆ సమస్యల నుండి బయటపడటం ఎలా అనేది తెలియచేస్తున్నారు. చాలా మందికి పాపం పడుకోగానే నిద్ర రాని వాళ్ళది ఒక సమస్య అయితే, నిద్రపోయాక వచ్చే కలలతో బాధపడే వాళ్ళ సమస్య ఇంకొకటి. నిద్రపోతారు కానీ విపరీతమైన చెడు కలలు వస్తూ ఉంటాయి, భయపడి ఉలిక్కిపడి లేస్తూ ఉంటారు, లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఆ రోజంతా అదే ఆలోచిస్తూ ఉంటారు. కలలు అనేవి కొన్నిసార్లు మనల్ని బాగా ఎఫెక్ట్ చేస్తాయి. మనకి ఇష్టమైన వాళ్ళ గురించి బ్యాడ్ డ్రీమ్స్ వస్తాయి, ఇలా ఎన్నో ఉంటాయి కదా గురువుగారు. అలా దుస్వప్నాలు రాకుండా ఏదైనా ఒక శ్లోకం ఉందా?
ఖచ్చితంగా ఉంది. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేన స్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. ఈ శ్లోకం. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేన స్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. ఈ శ్లోకాన్ని ఎవరైతే ఇంకా మనం నిద్రకి ఉపక్రమిస్తున్నాం అనే సమయంలో పఠనం చేస్తారు, వారికి గాఢ నిద్ర కలుగుతుంది. సుషుప్తి అంటారు దాన్ని. స్వప్న సుషుప్త అవస్థలు. స్వప్నావస్థ అంటే ఏంటంటే కలలు రావడం. అవి మంచి కలలు కావచ్చు, చెడు కలలు కావచ్చు. ఏదైనప్పటికీ కూడా, ఏ కళ అయినప్పటికీ కూడా మనం డిస్టర్బ్ చేస్తున్నట్టే. నిద్రకి భంగమే అని శాస్త్రం చెప్తున్నది. సుషుప్తి ఏదైతే ఉన్నదో ఆ సమయంలోనే మనం నిద్రపోయినట్లు లెక్క. స్వప్నం అంటే ఏంటంటే మీ మనసు అక్కడ పనిచేస్తున్నది. స్వప్నాన్ని మీరు తెలుసుకుంటున్నారు కదా. కలకన్నామండి అంటాం.
అవును.
కలకన్నామండి అంటే ఏంటంటే పిక్చర్ చూస్తుంటే, ఇప్పుడు సినిమా చూస్తుంటాం, ఆ సినిమాలో ఇన్వాల్వ్ అయ్యి చూస్తుంటాం, అంటే మీ మైండ్ పనిచేస్తుంది కదా. అట్లాగే స్వప్నావస్థలో కూడా మన మైండ్ పనిచేస్తుంటుంది. ఎప్పుడైతే మీరు సుషుప్తి, దీర్ఘ సుషుప్తిలోకి వెళ్తారో ఆ సందర్భంలో మీరు నిద్రపోయినట్టు. ఈ శ్లోక పఠనం ద్వారా వారికి మంచి నిద్ర కలుగుతుంది, హాయిగా నిద్రపోతారు. అట్ సేమ్ టైం దుస్వప్నం తస్య నశ్యతి శయనేన స్మరే నిత్యం. పడుకునేటప్పుడు ఎవరైతే స్మరిస్తారో వీళ్ళందరినీ, ఈ పైన చెప్పబడినటువంటి పేర్లు వీళ్ళందరినీ కూడా ఎవరైతే స్మరణ చేసుకుని నిద్రకి ఉపక్రమిస్తారో వారికి దుస్వప్నములు నశిస్తాయి. ఇప్పుడు తద్వారా ఏమవుతుందంటే సుషుప్తి కలుగుతుంది వారికి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. మనిషికి మూడు అవస్థలు ఉన్నాయి. కూర్చుని కూడా మనం కలగనచ్చు,
అవును గురువుగారు, ఊహలు అంటారు కదా.
అలాగే కూర్చుని కూడా సుషుప్తిలోకి వెళ్ళిపోవచ్చు. ఒక అరగంట పాటు ఏమైందో లేదా పావుగంట పాటు ఏమైందో తెలియదు. ఏమన్నా అలా కూర్చున్నానికి అలా నిద్ర పడిసిందండి అంటాం. కూర్చునే ఉంటాం. కూర్చుని కూడా సుషుప్త అవస్థలోకి వెళ్తాం, కూర్చుని కూడా కలకనొచ్చు, లేచి ఉండొచ్చు కూడాను.
అవును.
ఈ మూడు అవస్థలు మనుషులకు ఉంటాయి కాబట్టి సుషుప్తి అవస్థని పొందాలి. పూర్తిగా శరీరం, బుద్ధి, మనస్సు అన్నీ కూడా రిలాక్స్ అవ్వాలంటే సుషుప్తి అవసరమని శాస్త్రం చెప్తున్నది.
గురుగారు, మరి చాలా మందికి ఈ మంత్రం పఠించడం రాకపోవచ్చు. మంత్రాలను ఎప్పుడు తప్పుగా పఠించకూడదు. మరి విన్నా కూడా మనకి ఇటువంటి ఫలితం దొరుకుతుందా?
ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనం చెప్పినటువంటి శ్లోకాలు 2 సార్లు చదివాం.
హ్మ్.
రోజు కూడా అది పెట్టుకుని ఎక్కడ స్టార్ట్ చేస్తున్నాం, ఎక్కడ ఎండ్ చేస్తున్నాం అంతవరకు కూడా ఆ 2 సార్లు హాయిగా విని పడుకున్నా కూడా ఆ ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది.
కట్ చేసుకుని. ఆ!
మంచి ప్రశ్న అడిగారు మీరు కదా.
<chuckles>
ఎందుకంటే తప్పుగా చదివేదానికన్నా బాగా చదివింది వినడం ఉత్తమం.
హ్మ్.
కొన్ని కొన్నిటికి ఏంటంటే ఇలా పనిచేయదు. ఈ స్వప్న విషయంలో మాత్రం మీరు చెప్పి అడిగినట్టుగా వినడం వల్ల కూడా దుస్వప్నములు నశించడం, మంచి సుషుప్తి కలగడం అనేటువంటి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఇంకొక డౌట్ జనరల్‌గా అందరికి ఉండేదేంటంటే, ఒకరోజు వింటారు. కానీ వాళ్ళకి బ్యాడ్ డ్రీమ్స్ వస్తాయి. మరి పని చేయలేదు అంటారు. అలా అంటే ఈ రోజు వింటే ఈ రోజు రాత్రి మనకి నీట్‌గా నిద్ర పడుతుంది. లేదంటే కొన్ని రోజులు వింటుండగా మనకి ఆ ఫలితం కనిపిస్తుందా?
ఇందులో కూడా మనం కరెక్ట్గా ఆలోచన యోచన చేస్తే మొదటిసారి చెప్పినప్పుడు మన ఛానల్ మీద ఉండేటువంటి భావన కానీ, అది ఈ వ్యక్తి మీద ఉండేటువంటి భావన వల్ల కానీ, ఈ శ్లోకం చదవడం వల్ల అలా జరుగుతుంది అని పూర్ణ విశ్వాసం కలగడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి.
హ్మ్.
3-4 సార్లు లేదా 3-4 రోజులు, వారం రోజులు, 10 రోజులు చదవగా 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 కొంచెం కొంచెంగా సత్ఫలితాన్ని పొందుతూ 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 ఉండగా అప్పుడు వాళ్ళకి నమ్మకం కలుగుతుంది. నమ్మకం కలిగిన దగ్గర నుంచి కూడా దుస్వప్నములు రావు, మంచి సుషుప్తి కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదే నన్ను చూడగానే వాళ్ళకి అనిపించింది అనుకోండి, వీడెవడో కరెక్ట్గానే చెప్తున్నాడనే మొదటి రోజులోనే అనిపిస్తే మొదటి రోజు నుంచి ఆ ఫలితం కలుగుతుంది, మంచి ఫలితమే కలుగుతుంది.
నమ్మకాన్ని బట్టి, భావనని బట్టి.
భావనను బట్టి కలుగుతుంది ఖచ్చితంగాను.
హ్మ్.
ఎందుకంటే ఈ శ్లోకం నేను చెప్తున్నాను, మీరు చూపిస్తున్నారు, మీరు రాయలేదు, నేను రాయలేదు, మన సృష్టి కాదు ఇది.
అవును.
ఇప్పుడు మహర్షుల తాలూకు సృష్టి. వాళ్ళ జగత్తు యొక్క శ్రేయస్సును కోరి ప్రపంచం మీద ఉండేటువంటి వాళ్ళ ప్రేమకు ప్రతీకే ఇటువంటి శ్లోకములన్నీ.
హ్మ్.
వాళ్ళు ఏమన్నా ఆశించి కాదు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళు ఉన్నప్పుడు ఈ శ్లోకములు చెప్పినప్పుడు కూడా నేను ధనరాశి వాళ్ళకి ఇస్తామన్నా అవి తీసుకోకుండా గోచీలు పెట్టుకుని అరణ్యాల్లోనే కొండగొట్ల మీద హిమాలయాల్లో తపస్సు చేసుకునేటువంటి వాళ్ళు మహర్షులు. వాళ్ళనే మహర్షులు అంటారు. ఛానల్స్లో కూర్చొని చెప్పి మా బోటి వాళ్ళని అంటారు. సో ఏంటంటే వాళ్ళు మహర్షులు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా 24 అవర్స్ వాళ్ళకి ప్రజల శ్రేయస్సే కావాలి. ఆ శ్రేయస్సును కోరి చెప్పారు కాబట్టి వాటికి అటువంటి శక్తి ఉంది, ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా ఏంటంటే మొదటి రోజు చదవగానే దుస్వప్నాలు వస్తున్నాయండి, సరిగ్గా నిద్రపట్టలేదంటే కారణం ఏంటంటే మీకు అలవాటు అవ్వాలి శ్లోకం అనేటువంటిది, మన మీద విశ్వాసం కలగాలి, వీడేదో కరెక్ట్గానే చెప్పాడురా అనేటువంటి విశ్వాసం కలగాలి.
హ్మ్. హ్మ్.
ఆ విశ్వాసం ఎప్పటి నుంచి అయితే అంటే ఒక గ్లాసులో ఒక మురికి నీరు ఉన్నప్పుడు దాన్ని పోగొట్టాలంటే మంచినీరు పోస్తూ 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 ఉండగా అలాగ 10-15 బిందెలు పోస్తే పూర్తిగా మలినం లేనటువంటి నీరు నిండుతుంది గ్లాసులో. అలాగే అవిశ్వాసం నుంచి విశ్వాసంలోకి రావాలంటే టైం పడుతుంది కదా. అది ఎంత టైంలో కొందరికి ఇంతే ఉండి 1% అపనమ్మకం ఉంటుంది, వాడికి వెంటనే కలుగుతుంది.
అవును.
50% అపనమ్మకం ఉన్నవాడికి అంత పొయ్యాలి ఓపికగా, అప్పుడు నమ్మకం కలుగుతుంది. సత్ఫలితాలు తప్పకుండా అప్పుడు కలుగుతాయి.
చాలా చక్కటి శ్లోకాన్ని మాకు అందించారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్తే అమ్మా.